హాయ్ అండి, మీ పేరు?
హాయ్. చంద్రకళ.
ఓకే, Funny Questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
ఎస్.
ఎన్ని కళ్ళు ఉన్నాయేంటి? చంద్రకళ అన్నారుగా.
అంటే ఏమిట్లో ఆ కళలు కళలు
ఆ? చంద్రకళ అన్నారు కదా, ఎన్ని కళలు ఉన్నాయి మీలో అంటున్నా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అలా ఏం లేవండి,
ఒక చంద్రకళ పేర్లు అంతేనా?
పేరు ఒక్కటే చంద్రకళ.
ఓకే.
ఆ, ఎప్పుడైనా సరే ఎవరినైనా భయపెడుతూ ఉంటారా మీ హెయిర్తో కానీ ఇలా ఇలా అని? అంటే మీ పేరుకి తగ్గట్టు చంద్రకళలా చంద్రముఖిలా ఉంటారా?
చాలా చేసావు.
రండి రండిరా.
ఆ? సరే, క్వశ్చన్స్ అడుగుతా.
ఉమ్.
ఆ, నీవెంతో అవసరం అని వేస్తారు, కానీ వేసేలోగే తీసేస్తారు అవసరం లేదని, ఏంటది?
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
ఎంత అని వేస్తారు క- ఉమ్.
ఎంతో అవసరం అని వేస్తారు ఒకటి, మళ్ళీ వెంటనే అవసరం లేదని తీసేస్తారు, ఏంటది?
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
తెలియదే.
థింక్ చేయండి, మనం తినే వాటిలోనే చెప్పేస్తారు. హింట్ ఇచ్చేస్తా.
క్లూ ఇవ్వచ్చుగా.
తింటాంగా, తినే ఫుడ్లోనే ఎంత అవసరమని మనం వేసుకొని అది చేసుకుంటాం, కర్రీ కానీ ఏదైనా.
ఉమ్. ఉమ్.
అయన్నొద్దు, పాయింట్కి రా.
అది మళ్ళీ అవసరం లేదని తీసేస్తారు. మీరు ఏం వేస్తారు, ఏం తీసేస్తారు?
ఏయ్, నువ్వు పాయింట్కి వస్తావా, అక్కడికి నేను రమ్మంటావా?
అంటే మ్యాక్సిమం కొంతమంది తీసేస్తారు, కొంతమంది తింటారు.
కరివేపాకు.
Correct answer.
అట్లుంటుంది మనతోని.
సరే, ఫ్రెండ్కి బెస్ట్ ఫ్రెండ్కి తేడా ఏంటి?
ఫ్రెండ్ అంటే ఓకే, జస్ట్ మనతో అవసరం వరకు ఉండేవాడు. బెస్ట్ ఫ్రెండ్ అంటే ఎనీథింగ్ అన్ని, అంటే ఏ టు జెడ్ అన్ని మనతో షేర్ చేసుకునేవాడు బెస్ట్ ఫ్రెండ్.
ఉన్నారా మరి బెస్ట్ ఫ్రెండ్స్? ఉన్నారు.
ఉన్నారు.
ఆ, ఎలాంటి ఎలాంటి ఫ్రెండ్స్, ఎలాంటి టైంలో?
ఆ, తప్పులన్నా కానీ ఒప్పులన్నా కానీ ఏ టు జెడ్ అనమాట.
మరి బెస్టీ అంటే ఏంటి?
బెస్ట్ అంటే నాకు తెలిసిన మటుకు బెస్ట్ అంటే కూడా బెస్ట్ ఫ్రెండే.
ఆ,
అది
అంటే బెస్ట్ ఫ్రెండ్ బెస్టీ ఒకటే మీనింగా
నాకు తెలిసిన మటుకు.
మీ ఒపీనియన్లో? సేమ్ అంతే అంటారా?
సేమ్.
సరే, మరి బెస్ట్ ఫ్రెండ్కి అంటే బెస్టీ అనే వాళ్ళు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారా, బెస్ట్ ఫ్రెండ్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారా?
సార్ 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 ఏంటి సార్ అది?
నాకు నాకు
ఏంటి లవర్కి ఇంపార్టెన్స్ ఇస్తారా? మీరు లవర్కి ఇస్తారేమో,
బెస్ట్ ఫ్రెండ్కేనండి.
బెస్ట్ ఫ్రెండ్కి ఇస్తారు బెస్టీ కంటే.
ఉమ్, ఉమ్.
మరి ఆ రెండు ఒకటే అన్నారుగా.
అంటే రెండు ఇస్తారు కానీ నాకు బెస్ట్ అంటే ఏదో తెలీదు. బెస్ట్ బెస్ట్.
బెస్టీ అంటే మీనింగ్ తెలియదు కాబట్టి బెస్ట్ ఫ్రెండ్.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
Maximum best best friend ఒకలా అంటే ఇదే వస్తుంది, కానీ కొంచెం ప్రయారిటీస్ ఇంపార్టెన్స్ అవి బెస్టీకి ఎక్కువ ఉంటాయి. సరే, ఒక క్వశ్చన్ అడుగుతా. ఇప్పుడు బేగంపేట నుంచి అమీర్పేట్కి నైంటీ మినిట్స్ పట్టింది, అదే అమీర్పేట నుంచి బేగంపేట్కి వన్ అవర్ థర్టీ మినిట్స్ పట్టింది, ఎలా సాధ్యం?
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
అదెలా నైన్టీన్ మినిట్సే పడుతుంది కదా.
అదే అది ఎలా? అక్కడ నుంచి ఇక్కడికి వస్తే నైంటీ మినిట్స్ పట్టింది, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది.
ఇక్కడికి వచ్చి మళ్ళీ అక్కడికి వెళ్ళాలి ఇక. తెలీదు.
ఒకసారి థింక్ చేయండి. బేగంపేట నుంచి అమీర్పేటకి వస్తే నైంటీ మినిట్స్ పట్టింది, అమీర్పేట నుంచి బేగంపేటకి వెళ్తే అక్కడ వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. ఎలా? బేగంపేట అమీర్పేట అనే కాదు, సికింద్రాబాద్ అయినా అనుకోవచ్చు. మన సికింద్రాబాద్ నుంచి ఇక్కడికి పంజాగుట్ట అనుకోండి.
No idea ma'am.
No idea. One and half hour అన్నా నైంటీ మినిట్స్ అన్నా ఒకటే కదా. ఓకే, మీకు నార్మల్గా గర్ల్స్ ఎప్పుడు ట్రెడిషనల్ వేర్ వేసుకుంటారు?
టెంపుల్కి వెళ్ళినప్పుడు, పెళ్ళిళ్ళకి.
టెంపుల్. ఆహా, పెళ్ళిళ్ళకి రెడీ అవుతారు మరి ట్రెడిషనల్ వేర్?
టెంపుల్ ఎక్కువ.
టెంపుల్ ఎక్కువ.
ఉమ్.
ఎప్పుడు ట్రెడిషనల్ వేరే వేర్లోనే ఉంటారా మీరు, లేదంటే మోడర్న్ కూడానా?
లేదు, ట్రెడిషనల్.
ట్రెడిషనల్ ఎందుకు మోడర్న్ నచ్చుతుంది మీకు?
యాక్చువల్గా మాది పల్లెటూరు అనమాట.
అయితే మన అది పల్లెటూరే.
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
అక్కడ ఆ కల్చర్కి అలవాటు అయ్యి వెంటనే ఈ కల్చర్ అలవాటు అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. అది కాక నాకు ట్రెడిషనలే ఇష్టం అన్నమాట.
నచ్చ ఇష్టం అంటే జస్ట్ నార్మల్ అప్పుడప్పుడైనా సరే జీన్స్ వేయాలి అలా ఏమనిపించదా?
ఉమ్.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఎప్పుడు ఎప్పుడైనా సరే ఇంకా కుర్తీస్, ప్లాజోస్ అంతే అంటారా? హాఫ్ శారీస్, శారీస్ సరే, ఎక్కువ శారీస్ శారీస్ అంటే కడుతూ ఉంటారా మరి?
అంతే. ఉమ్, ఎక్కువ శారీస్.
ఒకేషన్
కడతాం.
ఒకేషన్ కా
నార్మల్గా ఎప్పుడైనా కట్టుకోవాలనిపించినప్పుడు కట్టుకుంటాం.
అంటే ఎప్పుడు అనిపిస్తే అప్పుడు, ఈరోజు సాయంత్రం కట్టాలి అనిపిస్తే కట్టేస్తారు
అంతే.
ఓకే.
అంతే. సరే, అమ్మాయిలు శారీ ఎందుకు కడతారు? అమ్మాయిల కోసం కడతారా లేదంటే అబ్బాయిల వాళ్ళ ఇష్టమైన వాళ్ళ కోసమా?
అదన్నీ ఏమో నాకు తెలియదు కానీ నాకు ఇష్టమైతే నేను కట్టుకుంటా.
మీ ఒపీనియన్లో అది.
యా,
మరి నార్మల్గా అమ్మాయిల ఒపీనియన్లో అమ్మాయిలు నార్మల్ సార్
మ్యాక్సిమం కొంతమంది వాళ్ళ లవర్స్ కోసం అలా కడతారు.
లవర్స్ కోసం, లవర్సా లవరా?
లవర్ కోసం.
సరే, మరి మీకు లేరా?
ఉన్నారు.
ఉన్నారు. ఎంత బాగా చెప్పారు ఉన్నారు అని.
ఉన్నారు.
మింగిల్ అవునా?
యా,
ఎన్ని ఇయర్స్ లవర్?
చెప్పను బ్రదర్.
నైన్ ఇయర్స్లో బెస్ట్ ఫ్రెండ్ ఓ పక్క, ఫ్రెండ్ ఓ పక్క, లవర్ ఓ పక్క, అన్నీ ఓ పక్క.
బెస్ట్ ఒక పక్క, ఫ్యూచర్లో హస్బెండ్, అంతేనా?
ఇంకా నేను వెళ్ళొచ్చా?
Thank you so much.